గుడ్ మార్నింగ్ పిల్లలు. Good morning. ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందామా? చెప్పుకుందాం. కథ పేరు మూడు పిట్టల కథ. ఏం కథ? కథ పేరు మూడు పిట్టల కథ. కథలో ఎవరెవరున్నారో చూద్దామా? కథలో ఎవరెవరున్నారో చూద్దామా?
చూద్దాం.
చూద్దాం. చూడండి, ఇక్కడ ఎవరున్నారు? ఎన్ని పిట్టలున్నాయి?
మూడు
ఇక్కడ ఎన్ని పిట్టలున్నాయి?
మూడు
మూడు. ఒకటి, రెండు, మూడు.
ఒకటి మూడు
మూడు పిట్టలున్నాయి. ఈ మూడు పిట్టలు కూడా దోస్తులు. ఏంటివి? దోస్తులు. ఈ మూడు పిట్టలు చిన్న అడవిలో ఉండేవి. ఎక్కడుండేవి? మూడు పిట్టల్లో ఒక పిట్ట సోమరి. ఏంటిది? సోమరి అంటే ఏ పని చెయ్యదు, ఎప్పుడు ఏ పని చెయ్యదు. ఆ ఏ పని చేయకుండా అలాగే ఉంటది. అయితే ఆ పిట్టలకి ఇల్లు లేదు.
ఇల్లు లేదు.
ఏం లేదు?
ఇల్లు లేదు.
మనకి ఇల్లు లేకపోతే ఏమైతుంది? ఎండ వస్తుంది. ఇంకా ఆ వాన వస్తే తడిసిపోతాము. ఆ తడిసిపోయి జ్వరం వస్తుంది. వర్షం వస్తే తడిసిపోతాం కదా కదా. ఆ వాటికి ఇల్లు లేదు కదా. ఎండ వస్తే వేడిగా ఉంటది, వర్షం వస్తే తడిసిపోతామని అవి మనం ఇల్లు కట్టుకుందామా అని మాట్లాడుకున్నాయి. ఏమనుకున్నాయి? మనం ఇల్లు కట్టుకుందామా అని మాట్లాడుకున్నాయి. మరి కదా ఒకటి. మరి మిగతా రెండు పెట్టెలు కూడా ఎలా ఉంటాయో చూద్దామా? ఆ చూద్దాం. చూడండి, సోమరి కదా. మరి అది ఇల్లు కట్టుకుందా?
కట్టుకోలే.
కట్టుకోలే. మరి ఏడుంది? చెట్టు కింద ఉంది. పెట్టే ఇల్లు ఎలా కట్టుకుంది?
ఆకులతో
ఆకులతోని కట్టి పుల్లలతోటి ఇల్లు కట్టుకుంది. మూడో పెట్టె ఎలా కట్టుకుంది?
మట్టితో, ఇటుకతో, నీళ్ళు నీరుతో నీరుతో
మట్టి, నీళ్లు, ఇటుక అన్ని కలిపి మంచి ఇల్లు గట్టిగా కట్టుకుంది. ఎలా కట్టుకుంది? గట్టిగా కట్టుకుంది. గట్టిగా మంచి ఇల్లు కట్టుకుంది. ఎలా కట్టుకుంది?
గట్టిగా ఉంది కదా ఇల్లు.
మంచిగా గట్టిగా కట్టుకుంది కదా.
ఎంత గట్టిగా
ఆ ఇలా ఉన్నాయి. మరి తర్వాత ఏం జరిగినాయో చూద్దామా?
చూద్దాం
ఇలా ఉంటుండగా మరి ఏం జరిగిందో చూద్దామా?
చూద్దాం.
చూద్దామా?
చూద్దాం
చూద్దాం. ఏం జరిగి ఉంటది చూద్దామా?
చూద్దాం.
ఏమైంది?
ఆ ఇల్లు
గాలివాన వచ్చింది. ఏమైంది?
పెద్దగా వర్షం వచ్చింది.
పెద్దగా గాలివాన వచ్చింది. ఏమైంది? పెద్దగా గాలివాన వచ్చింది. గాలివాన వస్తే ఏమైంది?
చచ్చిపోయింది.
మొదటి పిట్ట ఎందుకు తడిచిపోయింది?
ఇల్లు
దానికి ఇల్లు లేదు కదా, అందుకని తడిచిపోయింది. చూడండి, ఎందుకు తడిచిపోయింది?
ఇల్లు కట్టుకోలే,
ఇల్లు కట్టుకోలేదు కదా, అందుకని. ఎక్కడుంది?
చెట్టు కింద.
చెట్టు కిందే ఉంది కదా, అందుకని తడిచిపోయింది. రెండో పిట్ట ఏమైంది?
ఆ ఇల్లు కింద పడిపోయింది.
ఇల్లు ఏమైంది?
ఆ
కూలిపోయింది. ఆకులన్నీ ఏమైనాయి?
కింద పడిపోయింది.
ఎందుకని?
ఆ ఆకులతోటి కట్టె
కట్టె పుల్లలతోటే కట్టింది కదా, అందుకనే ఆకులన్నీ ఎగిరిపోయినాయి, కట్టె పుల్లలన్నీ కింద పడిపోయినాయి.
కింద పడిపోయింది.
కింద పడిపోతే ఆ పిట్ట కూడా ఏమైంది? తడిచిపోయింది. మనం తడిచిపోతే ఏమైతుంది?
జ్వరం వస్తుంది.
జ్వరం వస్తుంది, చలేస్తుంది కదా అని వణుకుతున్నాయి. రెండు పిట్లకి చలి పెట్టి గజగజ వణుకుతున్నాయి. ఏమైతుంది?
వణుకుతున్నాయి.
గజగజ వణుకుతుండే. ఈ రెండు పిట్టలు ఏం చేసినాయో చూద్దామా? చూద్దాం. మరి ఎక్కడికి వెళ్ళినాయో చూద్దామా?
చూద్దాం.
చూద్దాం. ఆ రెండు పిట్టలు ఎక్కడికి వెళ్ళుంటాయి?
మూడు పిట్ట వెళ్ళింది. మూడో పిట్ట
మూడో పిట్ట దగ్గరికి వెళ్ళినాయి. ఎక్కడికి వెళ్ళినాయి?
మూడో పిట్ట దగ్గరికి వెళ్ళింది.
మూడో పిట్ట దగ్గరికి వెళ్ళినాయి. వాళ్ళు మూడో పిట్ట దోస్తు కదా, అందుకనే మూడో పిట్ట దగ్గరికి వెళ్ళినాయి. మూడో పిట్ట ఏం చేస్తుంది?
వెచ్చగా పడుకున్నాయి.
మూడో పిట్ట ఏం చేస్తుంది?
వెచ్చగా పడుకుంది.
వెచ్చగా పడుకుంది. పడుకుంటే తలుపు కొట్టి పిలిచాయి.
పిలిచా పిలిచా
ఏం చేసినాయి? తలుపు కొట్టి పిలిచినాయి. పిట్ట తలుపు తీసి ఏమైంది, ఎందుకు వచ్చారు అని అడిగింది. అడిగితే, మేము వర్షంలో తడిచిపోయినాం, మాకు బాగా చలి పెడుతుంది, మేము లోపలికి వస్తాము అని అడిగినాయి. ఏమన్నాయి? లోపలికి వస్తాము, మాకు చలి పెడుతుంది అని అడిగితే, సరే రండి రండి పిలిస్తే అవి లోపలికి వెళ్ళాయి. లోతే ఇల్లు వెచ్చగా ఉంది. ఎలా ఉంది? వెచ్చగా ఉంటే చిన్న పిట్టలు సంతోషంగా పాట పాడుకున్నాయి. ఏమని పాడినాయో చూద్దామా?
చూద్దాం.
లా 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 అనుకుంటూ పాట పాడినాయి. పాట పాడుకొని కొద్దిసేపటికి అలసిపోయి మంచిగా పడుకున్నాయి. ఏమైంది? మంచిగా మూడు పిట్టలు కూడా పడుకున్నాయి. కథ బాగుందా?